ఇంతకుముందు మేము ఎక్కడికైనా వెళ్తే అడుక్కోవడానికే వచ్చామని అనుకునేవారు. మా దేశాలతో సహా, మా దేశాలంటే మా ఇస్లామిక్ స్టేట్లు కూడా అవే అనుకునేవి. అమెరికా, చైనా అన్ని దేశాలు కూడా ఈ స్థితిలోనే ఉండేవి, పాకిస్తాన్ వచ్చిందంటే అడుక్కోవడానికే వస్తుందని. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఈ రోజు మాకు శాశ్వత స్నేహంగా ఉన్నటువంటివి చైనా కావచ్చు, తుర్కియే కావచ్చు, అలాగే అజర్బైజాన్లతో సహా యుఏఈ, దుబాయ్, ఖతార్ దేశాలతో పాటు ఇప్పుడు సౌదీ అరేబియా కూడా మాకు చిరకాల స్నేహితుడిగా ఉంటుంది. అంటే అడుక్కునే స్థితి నుంచి ఆవిష్కరణలు చేసే స్థితికి వచ్చామని అన్ని దేశాలు మమ్మల్ని నమ్ముతున్నాయి. ఈరోజు పాకిస్తాన్ ఎక్కడికైనా వచ్చిందంటే వాణిజ్యం నెరపడానికి, ఆవిష్కరణలు అభివృద్ధి చేయడానికే వచ్చిందని అన్ని దేశాలు గ్రహిస్తున్నాయని షాబాజ్ షరీఫ్ అయితే ఈరోజు చెప్పడం జరిగింది. ఒక సభలో మాట్లాడుతూ తన దేశం గురించి గొప్పలు చెప్పుకుంటున్నాడు. ఇప్పటికే ఐఎంఎఫ్ని అడుక్కుంటే ఒక బిలియన్ డాలర్లు ఇచ్చింది, అలాగే మరో ఒక బిలియన్ డాలర్లు ఇవ్వడానికి సిద్ధం చేసుకుంటుంది. ఆ బిలియన్ డాలర్లు కూడా భారత్తో ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పరచుకోకపోతే మాత్రమే ఇస్తామంటూ కొన్ని షరతులు అయితే పెట్టింది ఐఎంఎఫ్. ఆ షరతులకి ఒప్పుకోక తప్పక ఒప్పుకొని ఆ డబ్బులైతే తీసుకురావాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ డబ్బులతో మరమ్మతులే చేయాలా? ఏవి ఈ యొక్క ఎయిర్ బేస్లు ఉన్నాయి కదా, పాడైపోయినటువంటి ఎయిర్ బేస్లు, మన బ్రహ్మోస్ క్షిపణి చేసినటువంటి విధ్వంసాన్ని మళ్ళీ వాళ్ళైతే వాటిని మరమ్మతులు చేసుకోవడానికి కూడా సరిపోవు, అటువైపే పెట్టాలా, ఇప్పుడు వాళ్ళ ఆకలే తీర్చుకోవాలా అన్న పరిస్థితుల్లో ఉన్నారు. అంతేకాకుండా ప్రతిసారి కూడా ఈ కాశీం మునీర్ని అయితే షాబాజ్ షరీఫ్ లేపాల్సి వస్తుంది. మరి ఈ కాశీం మునీర్ ఏం బ్లాక్ మెయిల్ చేశాడో తెలియదు కానీ మొత్తానికి ఒక ప్రధానితో సహా తనతో సమానంగా పోల్చుకుంటున్నాడు, తనతో సమానంగా పొగడాల్సి వస్తుంది ఈ కాశీం మునీర్ని. ఏమంటున్నాడంటే, కాశీం మునీరు నేను పాకిస్తాన్ ఆర్థిక భారాన్ని మోస్తున్నాం, చివరగా ఈ ఆర్థిక భారాన్ని మోసేది మేమిద్దరమే కావాలి, తర్వాత పాకిస్తాన్ అభివృద్ధి చెందిన దేశంగా ఎదుగుతోంది అంటూ ఈ షాబాజ్ షరీఫ్ అయితే చెప్పుకుంటున్నాడు. ప్రస్తుతానికి ఇది అయిపోయిన తర్వాత ఐఎంఎఫ్ నిధుల కోసం అయితే వేచి చూసే పరిస్థితుల్లో మేమున్నామంటూ చివరగా చెప్పాడు. ఇది పాకిస్తాన్ యొక్క పరిస్థితి.